యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది, nice. Everything is good in that. బాగుంది, అంత బాగుంది. గ్రాఫిక్స్ అన్ని ఎవ్రీథింగ్ is good. అంత బాగుంది. అయ్యో లేదు, అంత బాగుంది.
చెప్పండి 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 చెప్పండి. మీకు బుజ్జి నచ్చిందా?
యా, it's అంటే చెప్పలేని మాటలు గిట్ట వస్తలేవు, అన్ని మాటలు. బాగుంది.
బ్రహ్మానంద క్యారెక్టర్ ఎలా ఉంది?
ఎవరన్నా వస్తే ఇప్పుడే తీసుకోండి, నేను మళ్ళీ మూడోసారి చెప్పాలంటే రాను, నేను ఆఫీస్కి పోతా చెప్తున్నా.
అన్న ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఓకేనా? ప్రభాస్ యాక్టింగ్ చాలా సూపర్ గా ఉంది. ప్రభాస్ యాక్టింగ్ గురించి అడగాల్సిన పని లేదు, స్టోరీ గురించి అడగండి, సినిమా స్టోరీ గురించి అడగండి.
ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పటిదాకా ప్రభాస్ ఫ్యాన్స్ గా అయితే అసలు ఇంకా ఆకలి తీరిపోద్దనే చెప్పాలి. చిన్న చిన్న మీల్స్ కాదు, చిన్న చిన్న బ్రేక్ఫాస్ట్లు కాదు, చిన్న చిన్న స్టార్టర్లు కాదు, ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. సినిమాలో చిన్న చిన్న డైలాగులు కూడా ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తాయి అంటే ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్ ఇస్తాయి.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు? మూవీలో హైలైట్స్
మూవీ ప్రతి సీన్ హైలైట్ భయ్యా. నీకు స్టోరీలో ఇంక్లూడ్ చేసుకుంటూ ఏ క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అన్ని.
కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది? కమల్ హాసన్ యాక్టింగ్
కమల్ హాసన్ చాలా బాగా యాక్ట్ చేశారు. కొన్ని కొన్ని సీన్లే ఉంటాయి, అన్ని సీన్లు కలిపి అన్ని సీన్లు అదిరిపోతాయి. ప్రభాస్ క్యారెక్టర్ రివీల్ అయ్యే సీన్ ఉంటది. Last 30 minutes full crazy, last 30 minutes full crazy cinema, full crazy. ఓటీటీలో చూసే సినిమా కాదు ఇది.
చాలా బాగా నచ్చింది అసలు. ఇందులో మెయిన్ గా విజువల్స్ గురించి మాట్లాడుకోవాలి. చాలా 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 బాగా అనిపిస్తుంది అన్న విజువల్స్. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను ఆ విజువల్స్. ఎందుకంటే చాలా మందికి అక్కడక్కడ ప్రొడక్షన్ వాల్యూస్ అవి ఇవి తగ్గుతాయి అట్లా ఇట్లా అనిపిస్తుంది, కానీ వేరే వేరే లెవెల్ అనిపిస్తుంది.
అన్న మీ బుజ్జి చేస్తారా?
థియేటర్కి వస్తే మాత్రం నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు అన్న. Thank you.
మామ
థియేటర్కి వెళ్ళి చూడండి, మీరు ఎగ్జైట్ అవ్వకపోతే నన్ను అడగండి. Thank you.
Vijay Deverakonda అన్న ఎంట్రీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. సినిమా మాత్రం ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. బ్రహ్మానంద్ గురించి అంటే ఒకటైతే చెప్తా బ్రదర్, బాహుబలి సినిమా రికార్డులు ఎలా అయితే మొత్తం దుర్లగొట్టిందో kalki సినిమా కూడా అంతకు మించే ఉంటుంది.
బ్రహ్మానందం
కానీ ఎక్కడ మీకు ఇంత కూడా కాంప్రమైజ్ అనేది లేదు.
ఆర్జీవి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆర్జీవి గారి క్యారెక్టర్ చిన్న క్యారెక్టర్ అనేది చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్న.
ఫన్నీ ఉందా
ఫస్ట్ హాఫ్ లో ఉంటుంది, సూపర్ గా ఎంజాయ్ చేస్తారు. అసలు పార్ట్ 1 పార్ట్ 2 ఉన్నదంటే మరి నాకు కూడా తెలియదు. నిన్న నాగేశ్వర్ గారు మామూలు లైవ్కి వచ్చి చెప్పారు కదా, ఆల్రెడీ పార్ట్ 1 స్టార్ట్ అవుతుంది, ఇట్లా 10 days shoot కూడా జరిగిందని చెప్పారు. కానీ సినిమా అయితే చాలా బాగుందన్న. ఈ రోజు ఐమాక్స్ దగ్గర ప్రభాస్ అన్న వాళ్ళ మదర్ రావడం, అలాగే బుజ్జిని ఐమాక్స్ దగ్గర తీసుకురావడం, ప్రతి ఒక్కరు సెల్ఫీలు దిగడం, రీల్స్ చేయడం అసలు మామూలుగా లేదు. నాకు తెలిసి ఒక 1 వీక్ ఇక్కడ ఇదే ఉంటుంది అనమాట.
అన్న?
సూపర్.
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
బుజ్జి ప్రభాస్ అన్నకి మా ప్రభాస్ అన్న లైఫ్ లో ఒక మంచి ఏదో రోల్ అని కాదు, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అంతేగా.
రోల్ అంటారా
అది నాకు తెలిసి అయితే ఫస్ట్ డే నాకు తెలిసి ఇప్పుడు వీళ్ళు పెట్టింది 600 కోట్లు, ఒక 1000 కోట్లు రావచ్చు అనుకుంటున్నాం. అలా ఉంది సినిమా అయితే, సూపర్ ఉంది అసలు. ప్రభాస్ కిందండి దేవుని లెక్కుండు కల్ట్ ఆత. అంటే ఈ సినిమాకి సంబంధించి ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి ఒక ఆర్టిస్ట్ అయితే తీసుకున్నారు. తమిళే కానివ్వండి, కన్నడ కానివ్వండి, ఆ టాలీవుడ్ కానివ్వండి, బాలీవుడ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ ఈ సినిమాలో ఉండరండి kalki సినిమాలో.
అన్న? ఓవరాల్ గా చెప్పాలంటే సినిమాలో ఏం చెప్తారు?
ఓవరాల్ గా సినిమాలో హైలైట్ ఏంటంటే ప్రభాస్ అన్న Kalki స్టోరీ.
ఒక మాటలో చెప్పాలంటే దంగల్ మూవీని బీటీఎస్ అనుకుంటున్నారా?
అన్న నాకు తెలిసి అయితే ఈ రోజుకైతే ఏ సినిమా పనికిరాదు అనిపిస్తుంది. ప్రభాస్ kalki movie కింద ఏ సినిమా పనికిరాదు బ్రదర్.
ఎన్ని కోట్లు కొడుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే ఒక 2000 కోట్లు అయితే ఈజీగా వస్తుంది బ్రదర్. కలెక్షన్ అయితే అసలు 1 వీక్ దాకా అయితే ఇప్పటికైతే ఎక్కడ టికెట్లు అయితే దొరుకుతలేవు. ఒకవేళ దొరికినా కూడా ఇట్లా బ్లాక్ లంప్తో దొరకాల్సిందే, 10,000 5,000 పెట్టి కొనగాల్సిందే. కానీ సినిమా అంతా బాగుంది.
మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
రేటింగ్ Kalki సినిమాకి రేటింగ్ ఇచ్చి అంత మొగోళ్ళు ఇంకా పుట్టలేదు అని అనుకుంటున్నాను నాకు తెలిసి, ఎందుకంటే సినిమా అంత బాగుంది.
నాకైతే బాగా నచ్చింది. బేసిక్గా ఫస్ట్ మేము మాట్లాడుకోవాల్సిన థింగ్ ఏంటంటే విజువల్స్ చాలా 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 బాగున్నాయి. నాకు ఆ విజువల్స్ చాలా నచ్చాయి. ఇంకోటి మన ప్రభాస్ గారి క్యారెక్టరు, అన్నిటికంటే మెయిన్ బుజ్జి క్యారెక్టర్ పీక్స్ అని చెప్పాలి. నిజంగా చాలా ఎంటర్టైన్ అవుతాం సినిమాలో. ఎంత మైథాలజీ గురించి తెలుసుకుంటామో అంతే విధంగా అక్కడక్కడ ఫన్ సీన్స్ కానీ అంతా చాలా బాగా అనిపిస్తుంది. కొన్ని గెస్ట్ రోల్స్ అయితే ఇంకా ఎంటర్టైన్ చేస్తాయి మనల్ని. వాళ్ళని చూసినప్పుడు చాలా మంది హై ఫీల్కి వెళ్తారు, అరే మనకు నచ్చిన హీరో కూడా ఉన్నాడు ఇందులో, మనకు నచ్చిన డైరెక్టర్ ఉన్నాడు ఇందులో అనే ఫీల్ అయితే వస్తుంది. మెయిన్గా ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు అక్కడక్కడ కొంచెం స్లో నేరేషన్ ఉన్నా కూడా ఇంటర్వెల్ బ్యాంగ్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్న సినిమా వేరే హైప్ తీసుకెళ్తాడు. లాస్ట్ 30 minutes అయితే చించి పారదింగాడని చెప్పాలి డైరెక్ట్. అసలు గూజ్ బంప్స్ వస్తాయి ఆ సాంగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అసలు వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అసలు. ఇందులో క్యారెక్టర్ పేర్లు నేను చెప్పాలనుకోవట్లేదు, మీరు థియేటర్కి వెళ్తే మీరు ఎగ్జైట్ అవ్వాలి కాబట్టి మొత్తం నేను చెప్పేస్తే మీరు థియేటర్కి వెళ్ళిన తర్వాత ఎగ్జైట్ అవ్వడానికి ఈవెన్ వన్ సీక్రెట్ పాయింట్ కూడా ఉంది.
కారణం అదే.
అక్కడికి వచ్చే ప్రతి ఒక్క క్యారెక్టర్ కానీ క్యారెక్టరైజేషన్ కానీ మనం ఎంటర్టైన్ చేస్తుంది, కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇప్పుడు అన్నీ నేను చెప్పేయడం వల్ల మీరు థియేటర్కి వెళ్తే అంత ఎగ్జైట్మెంట్ ఉండదేమో అని నా ఫీలింగ్. బట్ ఓవరాల్గా చూసుకుంటే బాగుంది cinema. Even comparing to previous మూవీస్తో compare చేసుకున్నా కూడా ఈ సినిమా నాకు బాగా అనిపించింది.
బాహుబలి రికార్డ్ స్టార్ట్ చేస్తా అనుకుంటున్నారా మీరు?
చెప్పలేము, చేస్తే చేయొచ్చు కూడా.
ఓకే, ఓవరాల్ గా సినిమా ఎలా అనిపిస్తుంది? యాక్షన్ పార్ట్ అండ్
100కి 1000% ప్రభాస్ ఇచ్చిండు. కేక కేక.
సార్ తెలియదు కదా, లైక్ చూస్తే యా బాగుంది ఓవరాల్ గా.
విజయ్ దేవరకొండ అండ్ ప్రభాస్ గారు ఒకే ఫ్రేమ్ లో కనిపించారు కదా, ఆ క్యారెక్టర్ సెట్ అయ్యారు విజయ్ దేవరకొండ?
చాలా బాగా చేస్తారు. లైక్ అది చూస్తే బాగా తెలుస్తుంది, లైక్ ఎలా చెప్పడం కంటే.
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
క్రేజీ అసలు, కామెడీస్ అన్ని బాగున్నాయి.
ఆర్జీవి క్యారెక్టర్ ఎలా ఉంది?
మీరు చూస్తే తెలుస్తుందండి అది చెప్తే, కానీ చాలా బాగుంది ఓవరాల్ మూవీ అయితే చాలా చాలా బాగుంది.
హాలీవుడ్ ని మించిన
ఇదే హాలీవుడ్ లో ఉంది అసలు.
హాలీవుడ్ ని మించిన సినిమా అనిపించింది
అసలు, మనం మ్యాచ్ చేయలేము అసలు. చాలా బాగుంది విజువల్స్ కానీ చాలా బాగుంది.
మైథాలజీని స్కై పైన రెండు మిక్స్ చేసి తీశారు కదా, మైథాలజీ అర్థం కాని వాళ్ళు వస్తే ఈ సినిమా.
యా ఎందుకు అర్థం కాదో అర్థమవుతుంది. మరీ వాళ్ళు డీప్ గా అయితే చెప్పలేదు కానీ బట్ యా వాళ్ళు అర్థమయ్యేలానే అన్ని క్లియర్ గా మెన్షన్ చేశారు.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్
యా బాగుంది.
అమితాబ్ గారి క్యారెక్టర్ బాగుందా, కమల్ హాసన్ గారి క్యారెక్టర్?
ఎవరిది అని చెప్పలేము, అందరిది బాగుంది యాక్చువల్లీ.
అంటే స్క్రీన్ ప్రెజెన్స్ ఎవరిది ఎక్కువ ఉంది?
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
చించి పడేశారు అందరూ, చించి పడేశారు యాక్టింగ్.
కమల్ హాసన్ యాక్టింగ్
చాలా బాగా చేశారు.
ఏ స్కూల్ మీది?
మీ ప్రిన్సిపల్ చూస్తాడు ఇవాళ. మీ ప్రిన్సిపల్ సార్ చూస్తాడు.
సూపర్ ఉంది.
ఏం కదా మీ ప్రిన్సిపల్ సార్ చూస్తే?
ప్రిన్సిపల్ సార్
మీ ప్రిన్సిపల్ చూస్తే ఏం కదా నువ్వు రివ్యూ
ఏం కాదు.
ఏం కాదా?
ఏం కదా? ప్రభాస్ డైరెక్ట్ ఫ్యాన్ నువ్వు?
కాదు కాదు, ఆగు, ఇట్రా.
ఇటు ఇటు ఇటు, ఏం కాదు, ఇటు ఇటు.
కాదు, ఇట్రా.
అడగనా?
4:30కి ఎప్పుడైనా లేచి చదువుకున్నావా? చదువుకున్నావు. మీ ప్రిన్సిపల్ అడుగుతాడు రేపు 4:30కి లేచి చదవరు కానీ 4:30కి సినిమాకి వెళ్తారని అడుగుతాడు. ఏం చేస్తావు ఇప్పుడు ప్రిన్సిపల్ సార్ అడిగితే ఏం చేస్తా?
ఏం చెప్తాను? సినిమాకి వెళ్ళానని చెప్తాను.
ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఇద్దరు కలిసి
సినిమాకి వెళ్ళానని చెప్తాను.
సినిమాకి వెళ్ళాను చెప్తా. క్యారెక్టర్ పేరు
సూపర్. లాస్ట్ 20 మినిట్స్
అశ్వత్థామ.
అశ్వత్థామ.
చింపేసుకోవచ్చు, గూస్ బంప్స్ అనమాట.
ఓకే, కమల్ హాసన్ ఉన్నారా?
చూస్తుంటే పిచ్చెక్కేస్తుంది.
ఉన్నారు.
లాస్ట్ ట్విస్ట్ అయితే అదిరిపోయింది.
కమల్ హాసన్ క్యారెక్టర్ పేరు ఏం పేరు?
సుప్రీం.
సుప్రీం.
బుజ్జి అండ్ ప్రభాస్ కాంబినేషన్ అయితే
ఓకే,
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
అదిరిపోయింది.
బుజ్జి క్యారెక్టర్
మామూలు ఉండదు. బ్రహ్మానందం అయితే హాఫ్ అన్ అవర్ ఉన్న సూపర్ చేసింది బ్రహ్మానందం.
బాగుంది. బుజ్జి క్యారెక్టర్ కూడా బాగుంది.
అడగనా?
రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ అందరూ బాగా చేసిర్రు. టోటల్ సినిమా అయితే అదిరిపోయింది. క్లైమాక్స్ అయితే ఇంకా చూసుకోక్కర్లేదు. 20 మినిట్స్ ఇంకా బేవత్సం.
అదే అవ్వచ్చు. ఇన్ఫాక్ట్ బాహుబలి ఫస్ట్ పార్ట్ కంటే దీంట్లో ఈజీగా అర్థం అవుతుంది ఫుల్ స్టోరీ. నేను బాహుబలి చూసినప్పుడు ఫస్ట్ టైంలో నాకు అంత అర్థం కాలేదు, కానీ ఇది చాలా ఈజీగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. బాగా కాంప్లికేట్ స్టోరీ ఈజీగా మంచిగా పోర్ట్రే చేశారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
4 on 5 ఇస్తానండి.
Okay, thank you.
Thank you.
ఇప్పుడు మీరు ఫీల్ అవుతున్నారు కదా
నేనే
అంటే ఏమైనా చేంజెస్ వచ్చినాయి అప్పటికి ఇప్పటికి?
లేదు, ప్రభాస్ లో ఎప్పటికీ ఏ చేంజ్ ఉండదు
ప్రభాస్ ఇంకా చేంజ్ చేసి.
అసలు లేదు. ఇంకా ఈ హైప్ వచ్చింది. ప్రభాస్ క్లైమాక్స్ రీచ్ అయినప్పుడు everyone was whistling, howling.
అంటే ప్రభాస్ లో ఏం చేంజ్ ఉందంటే ప్రభాస్ కూడా చిరంజీవినే, కలకాలం ఉంటాడు.
ఎస్, Prabhas లో ఏ చేంజ్ లేదు. ప్రభాస్ ఎండ్కి వచ్చేటప్పటికి ఎవ్రీ వన్ అందరూ అరుస్తున్నారు, హౌల్ చేస్తున్నారు అని. Because it's Vijay Deverakonda, it was a sweet surprise actually.
Vijay Deverakonda ఎలా ఉంది?
I didn't know that Vijay Deverakonda was there. చూసి యా సో ఆర్జీవి రాజమౌళి గారా అసలు నాకు తెలియదు వాళ్ళు ఉన్నారని. So that was a surprise, of course అది దాచిపెట్టారు. So Vijay Deverakonda was sweet surprise and it was ever character ఎక్స్ట్రాగా లేదు, ఏదో పెట్టాలి అన్నట్టు. సో చాలా బాగుంది. It was మనకి మూవీ చూసేటప్పుడు హై అనిపిస్తూ ఉంటది కదా, సో when they enter ఆ హై వచ్చింది అనమాట. So it was very good.
Second part ఎలా ఉండబోతుంది?
దీనికి మించి ఉంటది.
Okay.